హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మేము విజయనగరం నుండి paderu వయా araku వెళ్ళిన వ్లాగ్ అయితే చూపిస్తున్నానండి. క్లైమేట్ అయితే ఆసమ్గా ఉంది, బట్ పిల్లలు కొంచెం వాంతులతో ఇబ్బంది పడ్డారు.
అసలు నాకైతే చూడలేకపోయా. I mean కళ్ళు
వాళ్ళు బ్లాగింగ్ చేస్తున్నారా?
అంతా నీ వల్లేగా
నువ్వే చేసావురా మొత్తం.
ఓపెన్ చేసావు.
ఎందుకు ఇలా చేసావు?
Next next Third
lucky.
యాక్చువల్గా ఫస్ట్ ఎవరు? ఈడు ఈడు కనపడట్లా, ఈడు first.
Christmas, new year and Sankranti holidays effect మరియు క్లైమేట్ కూడా మంచుతో సూపర్గా ఉండటం వల్ల టూరిస్టులు అయితే ఎక్కువగా ఉన్నారండి. విజయనగరం నుండి paderu వెళ్ళడానికి మాకు ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ పట్టింది. మధ్యలో బ్రేక్లు ఇస్తూ వెళ్ళాం. అంటే మా వాళ్ళు వన్ బై వన్ ట్యాప్లు అయితే ఓపెన్ చేయడం వల్ల లేట్ అయిపోయింది. బట్ ఇలాంటి క్లైమేట్లో జర్నీ మాత్రం సూపర్గా ఉందండి.
అనంతగిరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో హాల్ట్.
ఆ బస్సు ఎప్పుడు దాటాలి? ఎంజాయ్ ఎంజాయ్ చేయాల్సినప్పుడు చేయట్లేదు మీరు. సన్ రూఫ్ డిజైన్ చేసేది ఇలాగా కూల్ ఏరియాల కోసం.
ఏమి జరగడంలో రా బాబు, కడుపులో తిప్పేస్తుంది.
పెద్దలకే తిప్పేస్తుంది పైలేసిన
ఆ గాలికి బాగుంటుంది.
ఎందుకు అరుస్తున్నావు శిశిరా?
టర్నింగ్ టర్నింగ్ వచ్చినప్పుడు అరవడమే.
మళ్ళీ
బ్యాంబూస్ బ్యాంబూస్ బ్యాంబూస్.
ఎప్పుడు అరుస్తున్నావు లక్కీ?
టర్నింగ్ వచ్చినప్పుడు అని వస్తాం.
ఓకే,
బస్సులు.
అడిగి ఇంటికి వెళ్ళడం ఇష్టం లేదు, పెళ్ళం కొట్టిద్దాం. లేకపోతే చూడు ఇక్కడ ఆపి దిగాడుగా ఫోటోలు, ఆ సందులో ఆపాడు. మళ్ళీ మళ్ళీ ఇలా అక్కడికి వెళ్ళి.
ఇప్పుడే araku దాటేసాము. araku లో బొంగులో చికెన్ తీసేసుకొని అబ్బా araku వచ్చేదాకా ఫుల్ వాంతులు, పిల్లలకి వాంతులు, ఒకరి తర్వాత ఒకరికి వాంతులు అనమాట. నెక్స్ట్ paderu వైపు వెళ్తున్నాం. ఇక్కడ వాటర్ ఫాల్స్ I mean బాగుంది. ఈ వాటర్ ఫాల్స్ అనాలో లేక్ అనాలో బాగుంది, ఏరియా బాగుంది. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయింది. ఇంకొక వన్ అవర్ పట్టొచ్చు paderu వెళ్ళటానికి. మొత్తానికి ఆరింటికి వచ్చాము. టైం సిక్స్ అయిపోతుంది. ఇంటికి వచ్చాం, నర్సింగ్ వాళ్ళ ఇంటికి. కారు అయితే దుమ్ము దుమ్ము కొట్టుకుపోయింది, ఫుల్ దుమ్ము.
రీసెంట్గానే సాయి వచ్చిందనమాట paderu. క్లైమేట్ మాత్రం చాలా చల్లగా ఉంది, బా సూపర్. బూరే బ్యాచ్ కూడా వచ్చేసింది మొత్తం.
సాయి ఎలా ఉన్నావు? బాగున్నామ్మా. షూ వేస్తా.
ఎక్కడికి వెళ్ళావు?
మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు?
ఫుల్ ఆకలి మీద ఉన్నాం అనమాట. వేడి వేడిగా దోశలు వేస్తుంది.
దో దోశలు ఇదొకటి ఇదొకటి.
నాకు ఇది కావాలి.
ఓకే,
బా దోశలలోకి పల్లీ చట్నీ సూపర్.
ఇంకోటి కూడా ఉందన్నా,
అందుకు మనకి పల్లీ చట్నీ చాలు.
అల్లం చట్నీ కూడా చేసా.
అల్లం చట్నీ వేసుకుంటే అంత బాగుంటుంది. ఇలా మొత్తం దోశ మీద చట్నీ వేసేసి, పల్లీ చట్నీ ఇటుపక్క,
రెడ్ చట్నీ.
అల్లం చట్నీ, రెడ్ చట్నీ వేసేసి ఫుల్ ఆకలి మీద ఉన్నప్పుడు ఇలా మడత పెట్టేసి చట్నీ రెండు ఇలా పెట్టేసి సూపర్.
ఓకే.
నర్సింగ్ గారు కూడా వచ్చేసాడు.
రేపు మార్నింగ్ paderu పక్కనే ఉన్న వనజంగి అయితే చూస్తున్నామండి. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. అంతవరకు సెలవు. నేను మీ సుమంత్.